డోన్ నియోజకవర్గం అంతా కూడా మహిళల మీద దాడులు, అరాచకాలు పెరిగిపోతూ ఉన్నాయి. కనీసం డోన్ స్టేషన్లో ఫ్యామిలీ కౌన్సిలింగ్ లేదు. మహిళా సంఘాలు ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తే పోలీసు వాళ్ళు తప్పుడు కేసులు పెట్టి మహిళా సంఘాలు ఇక్కడికి రాకుండా చేయాలని ఒక కుట్ర పన్నడం జరిగింది. అందులో భాగంగానే రోజు మేము కేసు వాయిదాకి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి DSP ఫాల్స్ కేసులలో చాలా డబ్బులు సంపాదించినాడు. ఎస్సీ ఎస్టీ కేసులన్నీ కూడా ఫాల్స్ చేసుకుంటూ చాలా డబ్బులు సంపాదించినాడు శ్రీనివాసరెడ్డి. శ్రీనివాసరెడ్డి మీద నిజంగా విజిలెన్స్ వాళ్ళు కానీ ఏసీబీ వాళ్ళు కానీ ఎంక్వైరీ చేస్తే ఆయన ఆస్తులు బయటికి తీస్తే వాస్తవాలు ఏంది అనేది బయటకు వస్తుంది. ఎస్సీ ఎస్టీ కేసులన్నీ నీరుగార్చేది ఏమంటే శ్రీరాములు చెప్పినాడు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు చెప్పినారు, వాళ్ళు చెప్తే ఈయన రాజీ చేస్తున్నాడు. దళితులు ఈరోజు కోర్టులకు వెళ్ళి ప్రైవేట్ కంప్లైంట్లు వేసుకుంటే అందులో కూడా ప్రైవేట్ కంప్లైంట్లను కూడా నీరుగార్చిన చరిత్ర శ్రీనివాసరెడ్డి DSP గారిది. ఇలాంటి పరిపాలన చేసినారు కాబట్టి ఇక్కడ ఓడిపోయినారు. పోలీసులకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ప్రభుత్వం మారింది. పాత ప్రభుత్వంలో మాదిరిగా పోలీసు రాజ్యం అంటే జరగదు. అంబేద్కర్ రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది. రాజ్యాంగాన్ని అమలు జరిపే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా ప్రతిపక్షం లేదని చెప్పేసి విర్రవీగి అహంకారంతో పనిచేయకుండా ప్రజలకు లోబడి ప్రజా పరిపాలన కొనసాగిస్తారని ఆశిస్తున్నాం.